హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందుకు రావడానికి కొత్త ఆలోచనతో మరి మేము ముందుకు రావాల్సి వచ్చింది. మరి మరుగుమందు చాలామందికి మాకు మరుగుమందు పెట్టిర్రు, మా మాట వినట్లేదు, మరి పెట్టిన వాళ్ళ మాటనే వింటారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మరి దానికి పరిష్కారం ఏంటి, మరి ఆ మందు పెట్టిరని ఎట్లా తెలుసుకోవాలని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఆలోచనతో ఉంటారు. ఇది అడవి పత్తి. అడవి పత్తి అంటే సేమ్ మన పత్తి లాగానే ఉంటుంది, కానీ ఈ ఆకులు మాత్రం వేరే విధంగా ఉంటాయి. అడవి పత్తి ఇది శ్రీశైలం నల్లమల్ల అడవిల నుంచి తెప్పించినాం. ఇది మన ఇంటి దగ్గరనే ఉంటుంది సహజంగా. ఇలాంటివి ఒక 2-3 చెట్లు మేము పెంచుతున్నాం. ఒకవేళ మరుగు మందు గిట్లా ఒకవేళ ఎవరి చేతులైనా గిట్లా ఉంటే, వాళ్ళు గిట్లా ఒకవేళ పెట్టుకున్న వాళ్ళు గిట్లా ఉన్నట్టు గిట్లా అనిపిస్తే, ఆనవాళ్ళు గిట్లా ఉంటే, వాళ్ళకి ఏమైనా గిట్లా డౌట్ ఉంటే కూడా ఈ ఆకులు పసర్లు ఉదయం పొద్దుగాల పరిగడుపున 7 నుంచి 8, 9 గంటల వరకు ఏం తినకుండా వస్తే ఈ ఆకులు గుప్పెడు ఆకులు తెంపేసి దీని రసం అరిచేతిలో పోయాలి. పోస్తే ఒకవేళ గడ్డ గిట్లా కట్టినట్టు గిట్లా అయితే వాళ్ళకు మరుగుమందు ఉన్నట్టు కడుపులో. ఒకవేళ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ మరుగుమందు అనేది ఫ్రీగా నేను ఎవరికైనా సరే నా కామెంట్ బాక్స్లో కూడా మెసేజ్ కూడా చేస్తే, నా నెంబర్కి ఇట్లా మెసేజ్ ఇట్లా పెడితే ఖచ్చితంగా ఈ ఆకుని మీకు ఉచితంగా మరి నేను ఇవ్వగలుగుతాను. సో ఈ ఆకు తెప్పియడానికి కూడా చాలా కష్టమైంది. నల్లమల్ల అడవులకి వెళ్ళి మరి దీన్ని తెప్పించినాము. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా వీడియో చూసిన వాళ్ళు షేర్ చేసి లైక్ చేయాలి. అదేవిధంగా మీకు గిట్లా ఒకవేళ మరుగు మందు ఉందని గిట్లా అనుమానం గిట్లా ఉంటే ఖచ్చితంగా నా నెంబర్ పెట్టండి, నా ఆకుని ఖచ్చితంగా మీకు పంపిస్తాను ఫ్రీగా. ఎందుకంటే ఇది సరే అంత దూరంకి వెళ్ళి ఎంత కష్టపడి మేము తెచ్చినామో మాకు తెలుసు, కాకపోతే ఇది ఎంతో మందికి ఉపయోగపడతాయని తీసుకొచ్చినాము. కాబట్టి కొంతమందికైనా ఉపయోగపడుతుంది. ఈ ఆకుని ఖచ్చితంగా మీకు ఎవరికైనా అనుమానం ఉంటే నాకు నెంబర్ పెట్టండి, ఖచ్చితంగా ఈ ఆకుని మీకు ఇచ్చే విధంగా నేను చూస్తాను.